శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు లలితా దేవి పూర్తి కథ మీకు తెలుసు చెప్తానండి. భండాసురుడు అనే ఒక భయంకరమైన రాక్షసుడు చంపడం ఎవరి వల్ల కాకపోవడంతో సాక్షాత్తు బ్రహ్మ విష్ణువులు దేవతలు అందరూ కలిసి ఒక మహాయజ్ఞం చేస్తారు. దాని ప్రతిఫలమై శ్రీ లలితా త్రిపుర దేవి సుందరిగా ఎంతో శక్తివంతమైన వారాహిదేవి, శ్యామలాదేవి, నకులేశ్వరి ఇలాంటి అమ్మవార్లు శ్రీ లలితాదేవి సైన్యంలో ఒక భాగంగా ఒక మహాయుద్ధమే చేస్తారు. అయితే ఈ లలితా త్రిపుర సుందరి దేవి పూర్తి కథ తెలుసుకోవాలంటే మనం దక్షయజ్ఞానికి వెళ్లాల్సిందే. శివుడి భార్య సతీదేవి, సతీదేవి తండ్రి దక్షుడు. ఆ దక్షుడు పెద్ద యజ్ఞం చేసి సతీదేవిని ఆహ్వానించాడు. అయితే యజ్ఞం చేస్తున్నది తండ్రే కదా, ఆహ్వానించకపోయినా పర్వాలేదు అని సతీదేవి ఆ యజ్ఞానికి వెళుతుంది. కానీ దక్షయజ్ఞంలో జరిగిన అవమానం వల్ల సతీదేవి అక్కడే దహనం చేసుకుని చనిపోతుంది. దానితో శివుడు బాధతో తీవ్రమైన వైరాగ్యంతో అన్నిటినీ వదిలేసి ఈ బ్రహ్మాండం అంచుకు వెళ్ళిపోతాడు. అక్కడ ధ్యానంలో నిమగ్నమైపోతాడు. అలా కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోతాయి. దేవతలందరూ ఎలాగైనా శివుడిని పాత పరిస్థితికి తీసుకురావాలని మన్మధుడిని శివుడు ధ్యానం చెడగొట్టడానికి పంపిస్తారు. అప్పుడు మన్మధుడు వేసిన బాణం తగిలి శివుడి ధ్యానం మధ్యలోనే ఆగిపోతుంది. దానితో శివుడు చాలా కోపంగా మూడో కంటితో మన్మధుడిని భస్మం చేసి బూడిదగా మార్చేస్తాడు. కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. శివుడి దగ్గర ఉన్న రుద్రగణాలతో ఉన్న ఒకడైన చిత్రకర్ణుడు ఈ మన్మధుడి బూడిద నుంచి ఒక బొమ్మను తయారు చేసి శివుడి దగ్గరకు తీసుకుని వెళ్తాడు. ఎప్పుడైతే ఆ బొమ్మ శివుడి దగ్గరికి చేరువగా వచ్చిందో వెంటనే ఆ బొమ్మకి ప్రాణం వచ్చి ఒక భయంకరమైన రాక్షసుడిలా మారుతుంది. ఆ రాక్షసుడిని చూశాక బ్రహ్మ బండ బండ అని పిలుస్తాడు. ఇక అప్పటి నుంచి ఆ రాక్షసుడి పేరు భండాసురుడిగా తన వల్ల ప్రాణం వచ్చిందని కదా చిత్రకర్ణుడు శుధీశ మంత్రంను భండాసురుడికి ప్రదేశిస్తాడు. దానితో భండాసురుడు ఈ శతురుద్రి మంత్రంలో శివుడికి కఠోరంగా తపస్సు చేయడం మొదలు పెడతాడు. అలా భండాసురుడికి శివుడు నుంచి ఒక వరం వస్తుంది. ఎవరితోనైనా భండాసురుడు సూర్యుడు యుద్ధం చేస్తుంటే అవతలి వాళ్ళ శక్తిలో సగం భండాసురుడికి వస్తుంది. ఈ వరంతో భండాసురుడు అత్యంత శక్తికి కఠోరంగా మారిపోతాడు. అయితే మన్మధుడు బూడిద నుంచి భండాసురుడు ఒక్కడే జన్మించలేదు. విశకుడు, విభీషుడు అనే మరో ఇద్దరు రాక్షసులు పుడతారు. ఈ ఇద్దరే కాకుండా మూడు వందల అక్షాన్ని అనే రాక్షస సైన్యం పుడుతుంది. అక్షాన్ని అంటే అప్పట్లో సైన్యాన్ని లెక్కించడం ఉపయోగించేవి పదం అన్నమాట. ఒక అక్షాన్ని అంటే రెండు వేల కోట్ల ఎనిమిది వందల బలం, అరవై వేల ఆరు వందల పది అశ్వ అశ్వదళం, అలాగే లక్ష తొమ్మిది వేల మన్ మూడు వందల యాభై సైన్యం. అలా ఈ రాక్షసులు అందరూ కలిపి శూన్యక పట్టణం అనే ఒక నగరాన్ని సృష్టిస్తారు. ఒకసారి భండాసురుడికి తెలివైన విచిత్రమైన ఆలోచన వస్తుంది. వెంటనే విభీషునికి విషు విభీషుడు అనే ఇద్దరిని పిలిచి అణువంత చిన్నవిగా మారి విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరి శరీరంలోకి వెళ్ళి వాళ్ళ గర్భసంచులను తీసివేయమని చెబుతాడు. ఇంకా అప్పటి నుంచి విశ్వంలో ఉన్న ప్రాణులందరికీ పిల్లలు పుట్టడం మానేస్తారు. అప్పటి నుండి జీవులు వృద్ధులు చనిపోతాయి. దానితో రాక్షసుల సంఖ్య పెరుగుతుంది. దాంతో మిగిలిన జీవుల సంఖ్య తగ్గుతుంది. ఇదంతా గమనిస్తున్న బ్రహ్మ తన సృష్టికి ఆటంకం అవుతుందని వెంటనే విష్ణుమూర్తి దగ్గరికి వెళతాడు. విష్ణుమూర్తిని పరిష్కారం చెప్పమని అడుగుతాడు. తన దివ్య దృష్టితో చూసిన విష్ణుమూర్తి భండాసురుడి సైన్యం చంపడం మన వల్ల కాదు, అది కేవలం ఆదిపరాశక్తి మాత్రమే చేయగలుగుతుంది. కానీ ఆదిపరాశక్తి రూపంలో సతీదేవి చనిపోవడంతో అమ్మవారు ఈ అనంతమైన విశ్వంలో కలిసిపోయారు. కలిసిపోయి గాఢ నిద్రలో నిమగ్నమైపోతారు. మరి అలాంటప్పుడు అమ్మవారి ఒక రూపమంటూ లేకపోతే ఈ భండాసురుడిని సహ సంహరించేదెవరు సంహరించేదెవరు? కాబట్టి మనందరం కలిసి ఆ పరమశివుడి దగ్గరికి వెళ్ళాలి అని ఒక దేవతలందరూ కలిపి శివుడి దగ్గరకు వెళతారు. వెళ్ళి పరిష్కారం అడుగుతారు. సమస్య తీవ్రతాన్ని అర్థం చేసుకున్న శివుడు వెంటనే వాయుదేవుడిని పిలిచి సప్త సముద్రాల్లో ఒక్కదాన్ని మీద బలంగా గాలిని వీచమంటాడు. దానితో సముద్రంలో ఉన్న నీరంతా బయటకు వెళ్ళిపోవడంతో ఒక పెద్ద గొయ్యలాగా మారిపోతుంది. ఆ గొయ్యలో శివుడు తనలో ఉన్న సీతాజ్ఞాన్ని రగిలించి ఒక యజ్ఞ జ్వాలను సృష్టిస్తాడు. తరువాత దేవతలందరూ కలిసి ఐదు రకాల సృష్టిలను ఆ జ్వాలలో వేస్తారు. అవే మానస, చరామణి, అండ, శ్వేతాజ, ఉద్విజ. వీటిలో పోటీ పంచభూతాలను వేయమంటాడు. ఈ పంచభూతాలను కలిపి ఈ మహాయజ్ఞాన్ని జరిపిస్తారు. ఈ యజ్ఞంలో ఆఖరిలో దేవతలందరూ కలిపి ఆ యజ్ఞగుండంలో దూకేస్తారు. దానిలో వీళ్ళ అందరి త్యాగం అర్థం చేసుకున్న నిద్రిస్తున్న ఆ ఆదిపరాశక్తి ఒక్కసారిగా ఒక దివ్యమైన రూపంలో మేల్కొనుంటుంది. ఆ మహాయజ్ఞం నుంచి బయటకొచ్చిన రూపమే శ్రీ లలితా త్రిపుర దేవి సుందరిగా జ్వాల నుంచి ఉద్భవిస్తుంది. కోటి సూర్యుల రూపంలో వెలిగిపోతున్న ఆ అమ్మవారిని చూడడానికి దేవతలందరూ ఎగబడతారు. వెంటనే బ్రహ్మ విశ్వకర్మను పిలిచి ఆమా అమరావతిని మించిన నగరాన్ని సృష్టించమంటాడు. దానిలో విశ్వకర్మ ఒక ఒక హేతమైన నగరాన్ని సృష్టించి చింతామణి వదిగిన సింహాసనాన్ని ఒకటి తయారు చేస్తాడు. ఆ సింహాసనం మీద ఎవ్వరు కూర్చున్నా ముల్లోకాలను పాలించేంత శక్తి వస్తుంది. కాకపోతే వివాహం కాని వారు ఆ సింహాసనం మీద కూర్చునే అర్హత ఉండదు. దానితో దేవతలందరూ కలిసి లలితా త్రిపుర దేవి సుందరిని వివాహం చేయాలని నిర్ణయించుకుంటారు. కానీ ఆ ఆదిపరాశక్తిని వివాహం చేసుకోవాలంటే కేవలం శివుడి వల్ల మాత్రమే అవుతుంది. దానితో వైరాగ్యంలో ఉన్న శివుడి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడదాం. దానితో శివుడు మన్ మదన కామేశ్వరుడు అనే ఒక రూపంలో అవతరిస్తాడు. అలా మదన కామేశ్వరుడికి లలితాదేవికి వివాహం జరుగుతుంది. దానితో లలితాదేవిని కామేశ్వరి దేవి అని కూడా పిలుస్తారు. ఈ వివాహం జరిగిన వెంటనే లలితా త్రిపుర సుందరి ఆ సింహాసనంలో కూర్చుంటుంది. ఆ సింహాసనంలో లలితాదేవి దగదగ వెలిగిపోతుంటుంది. దేవతలందరూ భండాసురుడి గురించి చెప్పి వారిని రక్షించమని కోరుతారు. దానితో లలితాదేవి భండాసురుని వధిస్తాను అని అభయ అభయమిస్తుంది. తనలో నుంచి కొంతమంది దేవతలను పుట్టిస్తుంది. లలితాదేవి అంకుశ నుంచి సంపత్తురుదేవి, పాశ్యం నుంచి అశ్వరుడాదేవి, హృదయం నుంచి బాలా త్రిపుర సుందరి ఉద్భవిస్తారు. దీనితో పాటు అమ్మవారి కోపంగా చేసిన ఓంకారం నుంచి ఆరు కోట్ల యోగినులు, మరో ఆరు కోట్ల భైరవిలు ఉద్భవిస్తారు. సంపత్తిరి దేవి రణకోలాహం అనే ఒక ఏనుగును అధిరోహించి ఉంటుంది. అశ్వరుడాదేవి అపరాజిత అనే అస్యాన్ని అధిరోహిస్తూ ఉంటుంది. అలాగే శ్యామలాదేవి వేయి చక్రాలు ఉన్న రథాన్ని అధిరోహిస్తూ ఉంటుంది. వారాహిదేవి కీర్తి చక్ర రథాన్ని అధిరోహిస్తూ ఉంటుంది. లలితాదేవికి మంత్రంగా శ్యామలా సర్వ సైన్యాధ్యక్షురాలై వారాహిదేవి ఉంటారు. ఈ ఆనందమైన శక్తులు కూడి లలితాదేవి అమ్మ అమ్మవారు శ్రీచక్ర రథాన్ని అధిరోహిస్తారు. అధిరోహించి యుద్ధభూమికి చేరుతారు. ఇది చూసిన భండాసురుడు చాలా తక్కువ అంచనా వేస్తాడు. యుద్ధం మొదలవుతుంది. మొదటిగా ధర్మదుడు అనే రాక్షసుడిని పిలిచి అతనికి పది అక్షస్యాలు ఇచ్చి సైన్యాన్ని యుద్ధానికి పంపిస్తాడు. మొదటి రోజు యుద్ధంలో రాక్షసులు ఒంటెల మీద, కుక్కల మీద వస్తారు. అలా శక్తి సైన్యానికి రాక్షసుల సైన్యానికి యుద్ధం మొదలవుతుంది. ధర్మదుడు లలిత అమ్మవారి మీదకి యుద్ధానికి వచ్చేసరికి సంపత్కరి దేవి తన గజబలంతో వాడిని బెదిరించి యుద్ధం చేసి సంహరించి సంహారం చేస్తారు. దానితో భండాసురుడు కుంగు కురంగుడు అనే రాక్షసుడిని పిలిచి ఇరవై అక్షస్వ సైన్యాన్ని ఇచ్చి పంపిస్తాడు. అప్పుడు అశ్వ అశ్వరుడాదేవి తన అశ్వదళంతో వచ్చి ఆ ఇరవై అక్ష సైన్యాన్ని మొత్తాన్ని కురంగుడిని అక్కడే సంహరిస్తుంది. తరువాత భండాసురుడు తన ఐదుగురు గురు సైన్య దం సైన్యపతులను పిలిచి మహా మహాశక్తిని ఉపయోగించి గెలవమని పంపిస్తాడు. వీళ్ళంతా సర్పాన్ని అనే మహి మహాశక్తిని సృష్టిస్తారు. దానితో లక్షాది సర్పాలు పుట్టి దాడి చేయడం మొదలు పెడతాయి. అప్పుడు లలితాదేవి దవడల నుంచి పుట్టిన నకులేశ్వరీదేవి ఆ సర్పాలన్నిటినీ ఎదుర్కొని లక్షలాది ముంగీసులను సృష్టిస్తుంది. ఆ ముంగీసులు పాములన్నిటినీ చంపేస్తాయి. వెంటనే నకులేశ్వరీదేవి గరుడాస్త్రాన్ని ప్రయోగించి ఆ మాయాశక్తిని నాశనం చేస్తుంది. అప్పుడు భండాసురుడు వారాహితుడు అనే పెద్ద రాక్షసుడిని అలాగే తన దగ్గర ఉన్న ఏడుగురు సైన్యాధిపతులను పంపిస్తాడు. ఈ ఏడుగురు సైన్యాధిపతులకు సూర్యుడి దగ్గర నుంచి ఒక వరం ఉంటుంది. వీళ్ళు ఎవరి వైపు అయితే చూస్తారో వాళ్ళు కదలకుండా అలాగే ఉండిపోతారు. ఈ శక్తితో సైన్యాధిపతుల యందు భూమిలోకి వస్తారు. అప్పుడు లలితాదేవి అందరినీ చంపేస్తుంది. అప్పుడు భండాసురుడు వస్తాడు. అప్పుడు భండాసురుడిని లలితాదేవి మహా మహాకామేశ్వరి అస్త్రాన్ని ఉపయోగించి భండాసురుడిని చంపేస్తుంది. ఇలా విజయ కేతనాన్ని ఎగరేస్తుంది. సతీదేవి చనిపోయాక అమ్మవారు లలితాదేవి రూపంలో శివుడిని పెళ్లి చేసుకుంటుంది. లలితాదేవి పూర్తి కథ ఇదేనండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ కామెంట్లో శ్రీమాత్రై నమః అని కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.